ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. నమస్కారం మిత్రులారా, మాతా మా కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. మీ రాసులు ఈ రోజు ఏం చెబుతున్నాయి, ఈ రోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రోజు మంచి మాటతో ప్రారంభిద్దాం. మీ అందరికీ శ్రావణ మాసంలో వచ్చే మూడవ సోమవారం శుభాకాంక్షలు. మీ అందరిపై శివుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరియు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ రోజు కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చూద్దాం. ప్రతికూల ఆలోచనలతో ఉన్న వారికి దూరంగా ఉండండి. మీరు మీ లక్ష్యానికి చాలా దగ్గరగా ఉన్నారు, కానీ వారు మిమ్మల్ని ప్రతికూలంగా మార్చి విఫలం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మనశ్శాంతి కోసం ఈ రోజు మీ సమయాన్ని ఎక్కువ భాగం కుటుంబంతో ఇంట్లోనే గడపండి మరియు మిగిలిన పనులన్నీ పూర్తి చేయండి. కొన్ని మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి మీ గదిలో మీ గదిలో ఫోటోలను పెట్టుకోండి. మీ ఇంట్లో మీ జీవితం ప్రస్తుతం సవాళ్లు మరియు ఒత్తిళ్లతో నిండి ఉండవచ్చు. మీ ఆరోగ్యాన్ని మరియు శ్రేయస్సును నిర్లక్ష్యం చేయవద్దు. అవసరమైతేనే వైద్యుడిని సంప్రదించండి. మీరు మీ పనిలో పొందుతున్న గుర్తింపును ఆస్వాదించండి. మీ కష్టానికి తగిన ఫలితం లభించబోతోంది. ఈ గౌరవాన్ని అనుభవించడం మర్చిపోవద్దు. కొత్తగా జీవితాన్ని ప్రారంభించవలసిన సమయం వచ్చింది కాబట్టి మీ స్నేహితులు మరియు బంధువులను కలవండి. కొత్త దృక్పథం వృద్ధి మరియు భావోద్వేగ స్థిరత్వాన్ని ఇస్తుంది. మీ భావోద్వేగ స్వభావాన్ని మార్చుకోండి. మీ ఆలోచనలను పంచుకోండి. ద్వారా పరస్పర అపార్థాలు తొలగిపోతాయి. ప్రపంచం మిమ్మల్ని కిందకి లాగవచ్చు, కానీ మీరు ఓడిపోవాలని అనుకోనంత వరకు మిమ్మల్ని ఓడించలేదు. ఈ రోజు మీకు ఆస్తిపరంగా శుభ సూచనలు ఉన్నాయి. మీ ఇంటికి అతిథులు రావచ్చు. మీరు ఏవైనా ఒప్పందాలు నిలిచిపోయి ఉంటే అవి కూడా ఖరారు అయ్యే అవకాశాలున్నాయి. రాజకీయాల వైపు అడుగులు వేస్తున్న వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులను కొంతవరకు పరిమితం చేయండి, లేకపోతే భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు ఒకేసారి చాలా పనులు చేపట్టడం వల్ల మీరు ఏకాగ్రత పెరుగుతుంది. మీరు మీ పనులను సమయానికి పూర్తి చేయగలుగుతారు. మీ వైవాహిక జీవితం కూడా ప్రేమతో నిండి ఉంటుంది. ఉద్యోగులు తమ పనిలో చాలా బిజీగా ఉంటారు మరియు మీ పని ప్రశంసలు పొందుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారికి ఈ రోజు శుభవార్త అందవచ్చు. మీ పెరుగుతున్న ఖర్చులపై మీరు నియంత్రణ ఉంచుకోవాలి. సాయంత్రం మీ భాగస్వామితో గడపవచ్చు. అనారోగ్యంతో ఉన్న వారి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. చాలా పనులతో బిజీగా ఉంటారు. మీరు కొన్ని కొత్త సంకేతాలను ఉపయోగించి మీ పనులను ముందుకు తీసుకెళ్తారు మరియు విజయవంతమవుతాయి. గత కొంతకాలంగా బంధువులతో ఉన్న అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఈ రోజు మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు గందరగోళం మరియు మానసిక సందిగ్ధతను అనుభవించవచ్చు. రెండు ఎంపికల మధ్య సమతుల్యత సాధించడం కష్టం. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ విషయంలో కూడా ఏదైనా విషయంలో స్పష్టత లోపించవచ్చు. పరిష్కారం కాని విషయాలు రోజంతా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆర్థిక నిర్ణయాలను ప్రస్తుతానికి వాయిదా వేయడం మంచిది. కుటుంబ వాతావరణం కాస్త నిశ్శబ్దంగా ఉండవచ్చు. భావోద్వేగ సహకారంతో పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక నిర్ణయం ఆగిపోయి ఉండవచ్చు లేదా బదిలీకి సంబంధించి సందిగ్ధత ఉండవచ్చు. ఉద్యోగం మార్చడం లేదా కొత్త అవకాశాన్ని అంగీకరించడంలో గందరగోళం ఉండవచ్చు. ఈ రోజు మీ సీనియర్ల నుండి మార్గదర్శకత్వం తీసుకోండి మరియు తొందరపాటుతో ఎటువంటి అడుగులు వేయవద్దు. కార్యాలయంలో రెండు వేరేరు బృందాలు లేదా ఆలోచనల మధ్య సమన్వయం పాటించడం కష్టం కావచ్చు. మరియు జాగ్రత్తలు, మీ సామర్థ్యం కంటే ఎక్కువ పని భారాన్ని మీ మీద పెట్టుకోవద్దు. అలాగే గొప్పల కోసం ఎక్కువ ఖర్చు చేయడం లేదా అప్పులు చేయడం మానుకోండి, లేకపోతే మీ ప్రతిష్ట దెబ్బతినవచ్చు. విద్యార్థులు తమ చదువు పట్ల నిర్లక్ష్యించకూడదు. ప్రేమ జీవితం, మీ పనులలో మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల సహకారం మీ ఆందోళనను తగ్గిస్తుంది. మీ సంబంధాలలో మాధుర్యం అలాగే ఉంటుంది. మీరు మీ భాగస్వామితో నిజాయితీగా భావోద్వేగ సంభాషణను ప్రారంభించడానికి ద్వారం తెరిచే ఆకర్షణ మరియు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటాయి. ఒక ఉల్లాసమైన మెరుపు మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. అన్వేషణ మరియు కొత్త క్షణాలను ప్రోత్సహిస్తుంది. ఇది భావోద్వేగ బంధాలను మరింత లోతుగా చేస్తుంది. స్నేహం పెరిగే కొద్దీ మీరు సాహసోపేతమైన అడుగులు వేయడానికి ప్రేరేపించబడవచ్చు. కాబట్టి జాగ్రత్త మరియు సానుభూతితో అలా చేయండి. మీ కోరికలను విశ్వాసాన్ని పెంచే అనుభవాలను మార్చండి. శాశ్వతమైన ఆత్మీయత మరియు పరస్పర అవగాహన కోసం స్థలాన్ని సృష్టించండి. ప్రేమ జీవితంలోని సమస్యల వల్ల మీరు సామాజిక వలయం నుండి దూరంగా ఉండండి. మీ తోబుట్టువులు లేదా స్నేహితులతో సమయం గడుపుతారు. ప్రేమలో భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడం చాలా అవసరం మరియు వాటిని అపహాస్యం చేయడం మీ జీవితంలోని మాధుర్యాన్ని తగ్గించవచ్చు. మీకు చాలా ప్రశంసలు లభిస్తాయి. ఈ రోజు మీకు ఆశ, ఉత్సాహం మరియు అవకాశాలు తెచ్చిపెడుతుంది. అపార్థాలను తొలగించడానికి మీ భాగస్వామితో మీ ఆలోచనలను పంచుకోండి. మీ జీవితంలో ఈ దశ శ్రేయస్సు, విజయం మరియు సానుభూతితో నిండి ఉంటుంది. గుర్తుంచుకోండి, అడుగులు కాదు, హృదయం అలసిపోయినప్పుడు సంబంధాలు మరియు మార్గాలు ముగుస్తాయి. మరియు వృత్తి, ప్రభుత్వం సంబంధిత సంస్థలు లేదా పెద్ద సంస్థలతో కలిసి పనిచేయాలని మీ కోరిక ఈ రోజు నెరవేరవచ్చు. మీ ప్రయత్నాలకు కొత్త ప్రారంభాన్ని ఇచ్చే కొత్త మరియు మెరుగైన జీవనోపాధి మార్గాలు లభిస్తాయి. మీ కర్మ ఫలితం ఏదైనా సరే మీ విధులను సరిగ్గా నిర్వర్తించండి. నక్షత్రాలు మీ జీవితాన్ని శ్రేయస్సు, విజయం మరియు కొత్త అవకాశాలతో నింపే సూచనలు ఇస్తున్నాయి. ఈ రోజు కార్యాలయంలో మీకు విజయం లభించవచ్చు. దీనివల్ల మీరు సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని మీరు విశ్వసించండి మరియు మీ భావోద్వేగాలపై నియంత్రణ ఉంచుకోండి. మీ కెరియర్ మరియు విద్య నిరంతరం ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నారు. ఆత్మవిశ్వాసం మరియు ఉత్సాహం మిమ్మల్ని ప్రేరేపించడానికి సహాయపడుతుంది. అయితే సాధారణ జ్ఞానం మిమ్మల్ని స్థిరంగా ఉంచుతుంది. సమతుల్యంగా ఉండడానికి ఏదైనా నరాల ఒత్తిడిని శారీరక శ్రమలో ఉపయోగించండి. మానసిక స్పష్టత తెలివైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది మరియు మీ ఏకాగ్రత లోతుగా ఉంటుంది. దీర్ఘకాలిక పురోగతిని నిర్మించడానికి ఇది ఒక గొప్ప రోజు. వ్యాపార కోణం నుండి ఈ రోజు మంచి సమయం. ఇతరుల నుండి సలహా తీసుకోవడం కంటే మీ ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వండి. వ్యాపారంలో మార్పులకు సంబంధించిన ప్రణాళికలు ఉంటే దానిపై దృష్టి పెట్టండి. త్వరలో మంచి ఫలితాలు వస్తాయి. మార్కెటింగ్ సంబంధిత కార్యకలాపాలను వాయిదా వేయండి. మరియు ఆరోగ్యం. ఈ రోజు మీ ఆరోగ్యం సమతుల్యతపై ఆధారపడి ఉంటుంది. నీరు నిలిచిపోవడం లేదా పొటాషియం అసమతుల్యత సంకేతాలను గమనించండి మరియు రక్త ప్రసరణ కొనసాగడానికి చురుకుగా ఉండండి. దంత సంరక్షణ మరియు తక్కువ చక్కెర ఆహారం సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. భావోద్వేగ మరియు శారీరక కోరికలు పెరగవచ్చు, కాబట్టి ఆరోగ్యకరమైన అలవాటుపై దృష్టి పెట్టండి. నేటి పరిహారం: ఈ రోజు పేదలకు దానం చేయడం మరియు శివలింగంపై నీరు సమర్పించండి. ఇది చాలా శుభప్రదం. మీ జీవితంలో ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలతో ముందుకు సాగండి. మీకు అంతా శుభం కలగాలని కోరుకుంటున్నాము. కన్యారాశి వారికి ఎప్పుడు ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.